Welcome to my channel. తులసి పాట మరొకటి విందామా? మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతుమమ్మ. మా ఇంట వెలసిన మహాలక్ష్మివమ్మ, నీ సేవలను మేము సేతుమమ్మ. పసుపు కుంకుమలతో గంధమక్షింతలతో నీ పూజ ఘనముగా చేసెదమమ్మ తులసమ్మ. పసుపు కుంకుమలతో గంధమక్షంతలతో నీ పూజ ఘనముగా చేసెదము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, శ్రీమాత శ్రీ తులసి కృష్ణ తులసి, శ్రీమాత శ్రీ తులసి లక్ష్మీ తులసి, జయములు మాకెవ్వు తులసమ్మ తల్లి. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండవ ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండైన సంపద నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ముత్తైదుతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, నవధాన్య రాశులను నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. ఐదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ఐదవతనము నాకీయవమ్మా. ఆరో ప్రదర్శనము నీకిస్తినమ్మ, అందాల తనయుణ్ణి నాకీయవమ్మా. శ్రీ
ఏడవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, వేణుని ఏకాంత సేవించనీయమ్మ. ఎనిమిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. తొమ్మిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, తోడుగా కన్యలను తోడీయవమ్మ. పదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఎవ్వరు పాడిన ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడిన పుత్ర సంతానం. రామలక్ష్మీల రామ తులసి లక్ష్మీ తులసి కృష్ణ తులసి, నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ, నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. శ్రీ తులసి జయ తులసి రామ తులసి.